Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి, మీ పేరు?
సుభాన్ నా పేరు.
ఏం చేస్తుంటారు?
నేను సేల్స్ ఎగ్జిక్యూటివ్,
ప్రాపర్ ఎక్కడేనండి?
ప్రాపర్ Vijayawada.
అసలు ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే ప్రజెంట్ కొన్ని పథకాల వల్ల కొంత లబ్ధి పొందారు, బాగానే ఉంది ప్రజెంట్. మరి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చిద్దో తెలియదు. ఏదైనా వచ్చినా కానీ ప్రజలందరికీ మేలు జరిగేలా ఉండాలని అందరూ కోరుకుంటారు, అంతే.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో మరి అనేకమంది సంక్షేమ పథకాలు ఇచ్చాయండి. మరి ప్రజలకు, పేదవాళ్ళకు మేలు జరిగింది అనుకుంటున్నారా, జరగలేదు అనుకుంటున్నారా?
మేలు జరిగిందమ్మా, జరగలేదని అనుకోకూడదు. ప్రతి ఒక్కరికి మామూలుగా అమ్మ ఒడి కానీ, వేరే కానీ, డ్వాక్రా కానీ, వాహన మిత్ర కానీ, మిగతా పథకాలందరికీ చాలా వరకు మేలే జరిగింది, జరగలేదు అనకూడదు. తిన్న తర్వాత మన తినలేదు అనకూడదు. అందరికీ హ్యాపీగానే ఉంది కొందరికి.
మళ్ళీ మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకోను, ప్రజలే దాన్ని నిర్ణయిస్తారు. నేను ఒకటని అనుకున్నా నా చెప్పలేను. ఎవరికి ఆ బలాన్ని బట్టి ఆ ఎమ్మెల్యే కానీ ఎవరు బాగున్నారు, ఎవరు మంచి చేస్తారు అనే ఉద్దేశంతో ఉంటే వాళ్ళనే గెలిపించుకుంటారు.
అంటే ఇటువైపు చూస్తేనేమో సి jagan గారు ఒక్కళ్ళే ఉన్నారు, మరి అపోజిట్ చూస్తేనేమో ఇప్పుడు మూడు పార్టీలు పొత్తులు పెట్టుకొని వస్తున్నారు.
ముగ్గురు ఉన్నారు.
దాన్ని ఎలా చూడొచ్చు అంటారు ప్రజలు?
ఎలా చూడొచ్చు అంటే ఎలా అయినా ప్రభుత్వాన్ని దింపి ఆ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు పదవి దక్కించుకోవాలని కోరుకుంటున్నారు ప్రజలు ఎవరైనా కానీ. చివరికి ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు నెగ్గేది ఎవరు నెగ్గిందని. మనం ఒకవైపు బాగా ఉంది ఒకవైపు బాగాలేదంటే నేనేదో నా వరకు నేను చెప్పుకున్నట్టు అయింది. కానీ ఏదైనా కానీ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు బాగుంటారో వాళ్ళు వాళ్ళు వాళ్ళే ప్రజలే నిర్ణయిస్తారు.
మరి అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం చూసినట్టయితే విద్య విద్య విషయానికి వచ్చేసరికి బాగా డెవలప్ అయిందని వింటున్నాము. ప్రభుత్వ స్కూల్స్ ఎలా ఉన్నాయండి?
ప్రభుత్వ స్కూల్ ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా కొంచెం డెవలప్ అయ్యాయి. ఇంతకుముందు అంటే స్కూల్లో వెళ్ళేవాళ్ళు తక్కువ, ప్రైవేట్ స్కూల్లో వెళ్ళేవాళ్ళు ఎక్కువ. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో యూనిఫామ్ కానీ, ఆ బ్యాగ్స్ కానీ, ఇన్ టైంలో వెళ్ళటం కానీ, ప్లస్ పాఠశాల అభివృద్ధి కానీ అన్నీ బాగా జరిగాయి. ఇంకా బాగా జరగాలని ఏ ప్రభుత్వం వచ్చినా కోరుకుంటాను.
నమస్తే అన్న, మీ పేరు?
దావుద్ మేడం. దావుద్ దావుద్.
ఏం చేస్తుంటారు?
వ్యాపారమే మేడం. ఫ్రూట్ మామిడికాయలని, కమలాకాయలని ఏవి ఒకటి అమ్ముతాం.
ఏం వ్యాపారం చేస్తారు? మరి మామిడికాయలు అనగానే ఇప్పుడు ఎండాకాలం సీజన్ కూడా వచ్చేసింది, మరి వచ్చేసినట్టున్నాయి ఆల్రెడీ మామిడికాయలు కూడా.
సీజన్ అండి. ఉగా వచ్చేసినాయండి. ఉగాది లేట్ అయింది మేడం, అందుకని.
ఎంతన్నా రేట్ ఎంత ఉన్నాయి ఇప్పుడు?
ఆరు యాభై ఏడు వందలు అమ్ముతాం డజన్ మేడం.
ఏంటి డజనా లేకపోతే డజను? అంత రేటా?
అంత రేట్ అంటే మళ్ళీ సీజన్ రాలేదు కండి ఇంకా, దాని గురించి.
మరి కొంటారన్నా?
కొంటారు మేడం, పర్లే. ఏడు వందలు ఎనిమిది వందలు చేసేసాం ఇప్పుడే.
ఏడు వందలు ఎనిమిది వందలు చేసి ఏంది డజన్ మామిడికాయలు?
వేసాం. బాగా రేటే మేడం.
ఒక్కొక్క కాయ వంద రూపాయలు పడుతుంది కదా, అరవై డెబ్బై రూపాయలు పడుతుంది ఈజీగా.
<chuckles> కొంటారు మేడం. స్టార్టింగ్ తర్వాత తగ్గిపోతాయి మేడం సీజన్.
ఏం కాయలు అన్న ఇవి? రసాలా?
రసాలు మేడం, రసాలు.
ఇవి ఒక్కటేనా ఇంకా ఏమైనా ఇంకా ఏమేమి రకాలు ఉంటాయి?
రసాలు బంగినపల్లి ఇంకా ఇప్పుడే కొనరు మేడం. బంగినపల్లి రసాలుగా కొంటారు.
ఎక్కడి నుంచి తెస్తారన్న ఇవి?
మనం ఆగిరిపల్లి మేడం, ఆగిరిపల్లి.
అంటే మీ సొంత తోట లేదంటే
లేదు, మనం కొన్నాయి ఆగిరిపల్లి రైతులు తెస్తే వాళ్ళ దగ్గర మనం కొని అమ్ముకుంటాం.
మీకు ఎంతకేస్తారన్న మామూలుగా?
మనకి ట్రై వచ్చేసి పద్నాలుగు వందలు పన్నెండు వందలు అలా పడుతుంది, అరవై కాయలు దాకా ఉంది.
ఫ్రైకి అరవై కాయలు ఉంటాయి. మరి ఒకవేళ ఇందులో ఏమన్నా పాడై, ఒకవేళ అమ్ముడుపోతే పాడైపోయి ఉంటాయి,
పోతాయి మేడం, డాగులు వచ్చేస్తాయి. ఇదిగోండి డాగులు.
ఇలా డాగులు వస్తుంది, ఒక రూపాయి తక్కువగా వేసేస్తాం.
ఒక రూపాయి తక్కువ చేసేస్తారు. మరి మామిడికాయలు అప్పుడు మామిడికాయలైనా ఏ ఫ్రూట్ సీజన్ అప్పుడు ఆ ఫ్రూట్
ఏ ఫ్రూట్ సీజన్లో ఆ సీజన్ మేడం, కమలాకాయలు దానిమ్మకాయలు అవి ఉంటాయి.
అవి ఉంటాయి. సరే ఇప్పుడైతే మామిడికాయల సీజన్. మరి పచ్చడికాయలు వచ్చినాయండి?
పచ్చడికాయలు ఇంకా టైం ఉంది మేడం, ఇంకా తయారవ్వలేదుగా, ఇప్పుడు పట్టరు, ఇంకా టైం ఉంది. వచ్చే నెల పదిహేనో తారీఖు అయితే బాగుంది.
మరి ఎక్కడ చూసినా ఇంగో మామిడికాయలు అని చెప్పేసి మా అంటే మామిడికాయలు వచ్చినాయని తోరణాలు కట్టారండి అక్కడ
ఓపెనింగ్ కొత్తగా ఓపెన్ చేశారుగా కాయలు, అందుకని కట్టారు.
మామిడి తోటలు.